పోయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు తన కృపను, ప్రభు తన మంచితనాన్ని, ప్రభు తన వాత్సల్యతను మన ఎడల కనుపరిచి కృప వెంబడి కృపతో మనం నింపుతూ విశ్వాసం నుండి అధిక విశ్వాసములోనికి సాగిపోయే ఒక గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చారు. అందును బట్టి దేవాది దేవునికి నేను కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి మాట.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడైయుండెను.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను.
అన్ని విషయములలోనూ
అన్ని విషయములలోనూ
యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అందరు ఆమేన్ అని చెప్పండి. అన్ని విషయములలో నీవు ఆశీర్వదించబడాలంటే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఆమేన్. ఒక వ్యక్తిని దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించారు అని పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు. ఎవరి గురించి? అబ్రహాము గురించి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అన్ని విషయంలో అంటే నంబర్ వన్ ఆధ్యాత్మిక సంబంధమైన విషయంలో, నంబర్ టూ మానసికమైన స్థితిలో, నంబర్ త్రీ శరీర సంబంధమైన విషయాల్లో, నంబర్ ఫోర్ వస్తు సంబంధమైన విషయాల్లో లేక లోక సంబంధమైన విషయాల్లో. ఈ అన్ని విషయాల్లో దేవుడు ఏం చేశాడంటే అబ్రహామును ఆశీర్వదించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో ఆశీర్వాదం అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే మనం అన్ని విషయాలలో ఆశీర్వదించబడతాం? హల్లెలూయా. మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే మన గిన్నె నిండి పొర్లి పారేటట్టు చేసే దేవుడు ఆయన. అంత్య రోజుల్లో అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అన్నాడు. అంటే కుమ్మరింపు, దేవునికి స్తోత్రం. దాన్ని కొలవలేమన్నమాట. ఇంత అని మనము తరాజులో పెట్టి జోకలేము. అంత ఎక్కువగా ఆయన ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నాడు. నీ పక్క వారితో చెప్పు, నీ దేవుడు పిసినారోడు కాదని. హల్లెలూయా, ఆమేన్. మలాకీలో అంటాడు, ఆకాశపు వాకిళ్ళ నేను విప్పుతాను అంటాడు. ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలతో లేక ఆశీర్వాదములతో నేను మిమ్మల్ని నింపుతాను అన్నాడు. హల్లెలూయా. మన దేవుడు ఎవరు అని అంటే ఆశీర్వదించే దేవుడు. కొన్నిట్లో ఆశీర్వదించి కొన్నిట్లో ఆశీర్వదించకుండా ఉండడాయన. అబ్రహామును మన ముందుకు తీసుకొని వచ్చారు. ఎందుకంటే అబ్రహామును ఏ రీతిగా అయితే నేను అన్ని విషయాల్లో ఆశీర్వదించానో, ఈరోజు నేను మిమ్మల్ని కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాను. ఎందుకంటే మీరు ఆశీర్వాదమునకు వారసులు అగుటకే మీరు పిలువబడ్డారు అంటాడు. హల్లెలూయా. చీకటిలో, శాపములో, రోగములో, దరిద్రతలో ఉన్న మనను పిలిచాడు, పేరు పెట్టి పిలిచాడు. ఈరోజు మనం అంత పిలువబడిన వాళ్ళం. హల్లెలూయా. అందరు పిలువబడిన వారందరినీ దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఆయన కోరికనే అది. Praise the Lord, హల్లెలూయా. వాస్తవంగా చెప్పాలంటే అబ్రహాం అడగకుండా అబ్రహాంను ఆశీర్వదిస్తూ వచ్చాడు. హల్లెలూయా. అదే దేవుడు ఈరోజు మనతో కూడా ఉన్నాడు. మనను కూడా అడగకుండానే చాలా విషయాలు మనం ఆశీర్వదించబడ్డాం. మనం కొన్ని అడుక్కొని ఉంటాం దేవుని దగ్గర, అవి కనబడిండవు మన జీవితంలో. అవి చూసి మనం ఏమనుకుంటుంటామంటే, ఏందబ్బా దేవుణ్ణి నమ్ముకున్నా మాకేం ఆశీర్వాదం రాలేదే, మాకు ఏ దీవెనలు లేవే అని వెనకకు ఫోజులు పెట్టిన రోజులు ఉంటాయి మనకి. కానీ మీకు ఒక మాట చెప్తున్నాను, నిదానించి మీరు ఆలోచించి మీరు ఒక్కసారి అట్లా వేచి నిలబడి చూస్తే మీరు అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించున్నారు. The best and the better blessings తో దేవుడు నిన్ను నింపాడు.
కానీ అది నువ్వు ఏం చేయలేకపోతున్నావు, గ్రహించలేకపోతున్నావు నువ్వు. దేవునికి స్తోత్రం. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలనుకుంటున్నాను. నేను పట్టుకున్న కుందేలకి ఒకడు అన్నాడంట. అట్లా మనం ఒకడు పెట్టుకొని ఉంటాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. పాపంలో జీవించే వాళ్ళే, లోకంలో జీవించే వాళ్ళే, లోకాన్ని నమ్ముకున్న వాళ్ళే తగ్గేదేలే అంటే మరి మనం ఎంత అనాలా? అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలా, అన్ని విషయాల్లో నేను ఆశీర్వదించబడాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఒక మాట, అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడాలి అని అంటే దేవుడు పైరూపాన్ని లక్ష్య పెట్టేవాడు కాదు. దేవుడు ఎవరంటే హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు. సో దేవుని యొక్క చూపు అంతా దేనిపైన ఉంటుంది? మనుషుల చూపు అంతా దేనిపైన ఉంటుంది? Praise the Lord. దేవునికి స్తోత్రం. అయితే ఒకటి, నీ హృదయంలో ఉన్న గుణలక్షణములను బట్టి, దేవునికి స్తోత్రం, బుద్ధిని బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ నడకను బట్టి ఏమి జరుగుతుందంటే ఇహమందు పరమందు దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. లోపల ఆశీర్వదించబడుతుంటావు, వెలుపల కూడా నువ్వు, అంటే ఇంకో మాట చెప్పాలంటే అన్ని విషయంలో ఆశీర్వదిస్తాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. సో ఈరోజు అన్ని విషయంలో మనం ఆశీర్వదించబడాలంటే మనము ఏమి కలిగి ఉండాలి? నంబర్ వన్, అబ్రహామును మన ముందు పెట్టాడు దేవుడు. హల్లెలూయా. ఆయన ఏమైతే కలిగి ఉన్నాడో అవి మనం కలిగి ఉంటే చాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అబ్రహామును ఆశీర్వదించినట్లే దేవుడు మనను కూడా, చెప్పాలి అందరు కూడా, దేవునామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మొట్టమొదటిగా హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ మాటను మనం చదువుకుందాం.
దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు
దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు ఉమ్,
తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయెను గనుక తన తోడు అని ప్రమాణము చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పెను.
ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి
ఆ మాట నమ్మి అనండి అందరు కూడా, అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. అందరూ ఆమేనని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. అన్ని విషయాలలో మనము ఆశీర్వదించబడాలి అని అంటే మొట్టమొదటిగా దేవుని మాటను నమ్మాలి. అబ్రహాము ఏమి నమ్మాడు? అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడిందని వాక్యం చెప్తుంది. అయితే ఆ దేవుడు ఏమై ఉన్నాడు? మాట అయి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. వాక్కు అయి ఉన్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఇంకోటి చెప్పాలంటే వాక్యమై ఉన్నాడు ఆయన. సో ఈరోజు నీవు అన్ని విషయంలో ఆశీర్వదించబడాలంటే ఈ వాక్యాన్ని నువ్వు నమ్మాలా. ఏమేన్? అంటే ఏమి నమ్మాలా మనం? ఒక ఆయన అంటాడు కష్టాన్ని నమ్ముకున్నానన్నా నేను అంటున్నాడు. ఇంకొక ఆయన అంటాడు మనుషులను నమ్ముకున్నానన్నా అంటాడు. ఇంకొక ఆయన అంటాడు ఉద్యోగాన్ని నమ్ముకున్నానన్నా అంటాడు. ఇంకొక ఆయన అంటాడు బ్యాంకులను నమ్ముకున్నానన్నా అంటాడు. ఇంకొక ఆయన అంటాడు కదా మిత్తికి వడ్డీకి ఇచ్చేవారిని కార్పొరేషన్ నమ్ముకున్నానన్నా అంటాడు ఇంకొక ఆయన. కానీ వాక్యం ఏం చెప్తుంది? నీవు అన్ని విషయాలలో ఆశీర్వదించబడాలంటే నీవు దేవుని మాట నమ్మాల. హల్లెలూయా. ఏం నమ్మాలమ్మా? ఏం నమ్మాలయ్యా? ఎందుకు దేవుని మాట నమ్మాలా? ఎందుకు దేవుని మాట నమ్మాలి అని అంటే ఆ మాటలో ప్రభావం ఉన్నది కాబట్టి. ఆ మాట ఆమేన్ భూమి ఆకాశంలో గతించిపోయినా గతించిపోవు కాబట్టి. హల్లెలూయా. ఆ మాటలో జీవమున్నది కాబట్టి, ఆ మాటలో వెలుగుంది కాబట్టి, ఆ మాట చీకటిని పారదొలుతుంది కాబట్టి, ఆ మాట అవిశ్వాసాన్ని తొలగిస్తుంది కాబట్టి, ఆ మాట నెరవేర్చేది కాబట్టి. ఆమేన్. ఆ మాట సత్యమై ఉన్నది కాబట్టి. హల్లెలూయా. దేవుని మాట సత్యమై ఉన్నది, స్వచ్ఛమై ఉన్నది, నాణ్యమై ఉన్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అబ్రహాము దేవుని మాటను నమ్మాడు. ఏం నమ్మాడు? అందుకే అతడు అన్ని విషయంలో ఆశీర్వదించబడ్డాడు. సో ఈరోజు ఆశీర్వాదం నువ్వు కూడా అన్ని విషయంలో కలిగి ఉండాలంటే దేవుని మాట నమ్మడం నేర్చుకోవాలి. జ్యోతిష్యులు చెప్పిన మాట కాదు, ఆమె చేతబడి చేసేవాళ్ళు చెప్పే మాటలు కాదు, ఆమె జాతకాలు చెప్పే వాళ్ళ మాటలు కాదు, చిలక జోషాలు చెప్పే వాళ్ళ మాటలు కాదు. హల్లెలూయా. నీ ఎరుగు పొరుగు వారు చెప్పే మాటలు కాదు. దేవునికి స్తోత్రం. ఎవరి మాటలు?
ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏం చేశాడంట? ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. ఆ వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఆమేన్, హల్లెలూయా. నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. అది దేవుడిచ్చిన వాగ్దానము. ఆ వాగ్దానం అన్ని విషయాల్లో నెరవేర్చబడాలంటే నీవు మాటను నమ్మాలి. నమ్మి ఏం చేయాలంట? ఓపికతో. Praise the lord. ఇది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని నమ్మావంటే నీ పైన రాళ్ళు పడతాయి, నీ పైన దాడులు జరుగుతాయి, ప్రజలు నిన్ను నిందిస్తారు, ప్రజలు నిన్ను అపహసిస్తారు, ప్రజలు నిన్ను చెడ్డ మాటలు ఎలా పలుకుతారు, ప్రజలు నీ మీద అబద్ధ సాక్ష్యములు చెప్తారు. ఏమైనా ఎందుకు? నువ్వు నమ్ముకున్నావు కాబట్టి. నమ్ముకోకుంటే నీ మీద ఏమీ జరగదు. Praise the lord. ఎందుకంటే నువ్వు నరకానికి వారసుని కాబట్టి. అయితే ఎప్పుడైతే నువ్వు నమ్మావు చూడు, ఆయనని, ప్రభును నమ్ముకున్నావు చూడు, ఆ నమ్ముకున్న దాన్ని బట్టి నీకు ఇటువంటివన్నీ జరుగుతుంటాయి. అప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే ఓర్పు కలిగి సహించాలి. నువ్వు అన్ని విషయంలో ఆశీర్వదించబడాలంటే ఓపిక నీకు కావాలి. ఆమేన్, హల్లెలూయా. ఎటువంటి ఓపిక కావాలంటే సహించే అంత ఓపిక కావాలి. దేవుణ్ణి నమ్ముకున్నాము అని అంటే ఓపికతో సహిస్తూ నమ్ముకోవాలి. అప్పుడే అన్ని విషయంలో నువ్వు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. దేవుని దేవుని మాటను నమ్ముకొని బ్రతుకుతున్నప్పుడు ఎవ్వడు నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా నేను ఏమన్నారు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని నమ్ముకొని ఆయన మాట నమ్ముకుంటావు చూడు, అప్పుడు ఎక్కడ లేని ప్రేమ అంతా వస్తుంది. వచ్చి ఏమంటారు తెలుసా? అవును, ఏమో ఈ మధ్యలో ఆయన ఏదో నమ్ముకున్నావంట, ఏ నమ్ముకొని ఏమొచ్చింది నీకు? కష్టాలు తప్ప బాధలు తప్ప. అప్పుడే బాగుంది కదా, నేను నమ్ముకుని చూడు ఎన్ని అయిపోయినాయో, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నావో, అందరూ వదిలేసినారు, ఒక రక్త సంబంధంలే, ఒక బంధువులే, ఒక స్నేహితులే, ఎప్పుడు చూసినా ఏడ్చుకుంటా ఉంటావు, ఏంది జీవితం, మాలాగా ఎంజాయ్మెంట్ లేదు, మాలాగా అది లేదు ఇది లేదు అని ఏం చేస్తుంటారు మనను? రకరకాలైన మాటలతో పక్కనోళ్ళను ఉరిమి చూసి చెప్పండి రెచ్చగొడతారని. హల్లెలూయా. ఆ మాటలు అన్నప్పుడు నువ్వు రెచ్చిపోయినావు అనుకో, పుచ్చిపోతావు. ఏమేన్? ఆ మాటలు అంటున్నప్పుడు ఆమెన్ వాళ్ళకు మనం బదులు పలకవలసిన అవసరం లే. హల్లెలూయా. ఒకవేళ నీకు రోషం ఎక్కువై బదులు పలకాలన్నంత ఆలోచన వస్తే నువ్వు ఏమనాలి తెలుసా? నా దేవుడు ఎండిన ఎముకలలో నుంచే జీవాన్ని కలగజేసే దేవుడు, ఇప్పుడు ఎండుతున్నానంటే తప్పకుండా ఆయన మహిమతో బయటికి వస్తాను అని చెప్పాలా. హల్లెలూయా.
అని కొంతమంది నమ్ముకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వెనక్కికే బ్యాక్. వాళ్ళందరూ ఎవరు అంటే కుక్క తన వాంతికి చేసి మరలా మళ్ళీ నేను అంటాను, అక్కడ పోయినందుకు ఏమైనా జరిగిందంటే ఏమీ లేదు. హల్లెలూయా. అందుకే నువ్వు నమ్ముకున్న దేవుని పట్ల ఓర్పు కలిగి సహించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అబ్రహాము ఓర్పు కలిగి సహించాడు, అన్నిటినీ సహించాడు ఆయన. ఊరికే నమ్ముకోవడం కాదైనా, నమ్ముకున్నోడు ఏం చేశాడు? సహించడం నేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనకు రకరకాలైన శోధనలు ఎదురయ్యాయి, రకరకాలైన పరిస్థితులు ఎదురయ్యాయి. అయితే ఇవన్నీ కూడా దాడులు చేస్తున్న అబ్రహాము ఏం చేశాడంట తెలుసా? దేవుని నమ్మాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, చూడండి, ఆ గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం.
అబ్రహ దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
అబ్రహాము
కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి.
Praise the lord, హల్లెలూయా. మనం కూడా ఈ జాబితాలోనే ఉన్నాం. నువ్వు ఆ విశ్వాసములో నువ్వు నమ్ముకొని ముందుకు అడుగులు వేయడం ప్రారంభిస్తే, ఆమేన్, హల్లెలూయా. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. కాబట్టి నీ ప్రతి అవసరతను క్రీస్తు యేసు మహిమేశ్వర్యములో తీరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఆయన నమ్ముకున్నావు కాబట్టే నీకు ఆయన వాగ్దానం చేశాడు. ఆమేన్. ఆ వాగ్దానాలన్నీ కూడా అక్షరాల హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చబడతాయి. హల్లెలూయా. నువ్వు చేయాల్సిందంతా ఒకటే, ఆయన మాటను పట్టుకొని బ్రతకడం నేర్చుకో. ఆయన మాట యందు నమ్మిక ఉంచడం నేర్చుకో. ఆయన మాటను కలిగి ఉండడం నేర్చుకో. ఆయన మాట ప్రకారం జీవించడం నేర్చుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు నీవు అన్ని విషయాలలో ఆశీర్వదించబడతావు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఊరికే ప్రభువా నన్ను ఆశీర్వదించు, ఆశీర్వదించు, ఆశీర్వదించు అంటే దానికి అది సెన్స్లెస్, మీనింగ్లెస్. దేవుని బిడ్డలారా, ఏమీ లేదు దానికి. అబ్రహాం ఎక్కడన్నా అడిగాడా నన్ను ఆశీర్వదించని? యాకోబు అడిగాడులే, అబ్రహాం ఏమైనా అడిగాడా? ఎక్కడ అడగలే. కానీ దేవుడు అబ్రహామును ఏం చేస్తూ వచ్చాడు?
ఆయనను ఆశీర్వదిస్తూనే. అబ్రహాముకు ఆయన ప్రత్యక్షం అయ్యాడంటే అయిపోయాయి, ఒక ఆశీర్వాదం విడుదలైంటది అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే సవాలు కూడా ఉంటుంది. ఈయన సహనంతో ఏం చేశాడు దానిని? Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నమ్ముకొని బయలుదేరిన ఆ రోజు నుండి మంచి వృద్ధాప్యములో దేవుని సన్నిధికి చేరేంత వరకు ఆయన దేవుని మాట యందు నమ్మిక ఉంచాడు. హల్లెలూయా. అందుకే అన్ని విషయములో అబ్రహాము ఏమయ్యారు? ఆశీర్వదించబడ్డారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు నీవు నేను మనమందరం కూడా ఈ నూతన సంవత్సరము అన్ని విషయాలలో ఆశీర్వదించబడాలంటే దేవుని మాట యందు నమ్మిక ఉంచాలి. హల్లెలూయా. అందుకే ఆ అధికారి వచ్చి అంటాడు యేసు ప్రభుతో, అయ్యా నీవు మాట మాత్రం సెలవి అయ్యా, నా దాసుడు. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నువ్వు నా ఇంటికి వచ్చేంత యోగ్యుని కాదయ్యా, నేను నేను ఒక అధికారంలో ఉన్నవాన్నే. ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకడు పొమ్మంటే పోతాడు. దేవునికి స్తోత్రం. మరి అంత అధికారం కలిగిన వాణ్ణి కాబట్టి నీకు చెప్పేది ఏంటంటే, నీ మాటల అధికారం ఉంది నాకు తెలుసు. There is power in your word. Amen, hallelujah. Just you release, you speak the word Lord. నువ్వు మాట మాత్రం సెలవీరాయన. ఆమెన్. నా నా దాసు బాగోతాడు అన్నాడు. యేసు ప్రభు ఆ విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రతిరోజు దేవుని వాక్యం ఎందుకు చదవాలంటే అది దేవుని మాట అయి ఉన్నది కాబట్టి. దేవా ఈరోజు నువ్వు నాతో ఏం మాట్లాడబోతున్నావు నాయన, నాతో మాట్లాడు ప్రభువా అని చెప్పి నువ్వు బైబిల్ తీసి దేవుని వాక్యం చదవడం ప్రారంభిస్తే దేవుడు తన మాటతో నీతో మాట్లాడతాడు. ఆ మాట నువ్వు ఏం చేయాలా? నమ్మి పట్టుకోవాలి. ఎప్పుడైతే నువ్వు నమ్మి పట్టుకుంటావో అది ఏమవుతుందో తెలుసా? నీ జీవితంలో అన్ని విషయాల్లో నువ్వు ఆశీర్వదించబడేటట్టు చేస్తుంది. దేవుని మాటను బట్టి నేను బతుకుతున్నానని చెప్పాల. ఈరోజు నేను బ్రతుకుతున్నానంటే కేవలం దేవుని మాటను బట్టే. అంత పిచ్చి ఎక్కువ మనకు వాక్యం అంటే. Praise the lord, హల్లెలూయా. అది మూలం, అది మూలం, అన్నిటికీ మూలం ఏంటంటే అదే వాక్యము అనే పునాది పైన మనం ఏం చేయాలా? ఇంటిని కట్టుకోవాలా. హల్లెలూయా. పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏమీ చేయలేరని వాక్యం చెప్తుంది. సో ఈరోజు నీ పునాది ఏమై ఉండాలా? దేవుని యొక్క వాక్యమై ఉండాలా. స్వస్థతలు కాదు, ఆమెన్, వరాలు కాదు, లేకపోతే ఇంకా వేరే వేరే ఏవో ఉన్నాయి కదా, అన్నీ కాదు. ఆమెన్. మెయిన్ ఏంటి?
దేవుని వాక్యం. ఆ వాక్యము పైన ఎప్పుడైతే నువ్వు కట్టడం ప్రారంభిస్తావో ఈ స్వస్థతలు, వరాలు, అద్భుతాలు అవి మామూలుగా జరిగిపోతూ ఉంటాయి. స్వస్థపరచడం ఆయన స్వభావం. పక్కన గాడ్స్ నేచర్ అని చెప్పండి. ఏంటి? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే వాక్యంలో చూడండి, మార్కు సువార్త చివరి అధ్యాయము పదహారో అధ్యాయము, మార్కు సువార్త పదహారు పదహారు పంతొమ్మిది ఇరవై.
ఇలాగు ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యెను. వారు బయలుదేరి
వారు బయలుదేరి
వాక్యమంతటా ప్రకటించిరి.
వాక్యమంతటా ప్రకటించిరి.
ప్రభువు వారికి సహకారుడైయుండి సహకారుడైయుండి వెనువెంట జరిగించుచు వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను.
ప్రభువు ప్రభువు వారికి సహకారుడై ఉండి ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
వాళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారంట? వాక్యమును ప్రకటిస్తున్నారు. వాక్యము ప్రకటిస్తున్న మరుక్షణమే ఏం జరుగుతున్నాయట? సూచక క్రియలు, అద్భుత కార్యాలు జరగడం ప్రారంభించబడ్డాయి. దేని దేన్ని ప్రకటిస్తుంటే? హల్లెలూయా. యేసు క్రీస్తు నిన్ను స్వస్థపరుస్తాడు అనగానే అక్కడ స్వస్థత కార్యాలు జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభు నిన్ను విడిపిస్తాడు అంటే అక్కడ విడుదల కార్యం జరుగుతూ ఉంది. యేసు ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు అనగానే హల్లెలూయా. అది మనం పక్కన పెట్టేసి ఒక దానికోసం పరిగెడుతుంటుంటాం. అది చాలా ప్రాబ్లం. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఆది కాండంలోనికి వెళ్దాం. ఆమేన్. ఆది కాండం పదహైదవ అధ్యాయం మొదటి వచనం.
ఇది ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధిక మగునని చెప్పెను.
చాలా దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దాని తర్వాత చూడండి పదిహేడవ అధ్యాయం ఒకటవ వచనం.
అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను.
ఆమేన్.
అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడి.
అందరూ ఆమేన్ చెప్దాం. దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవు అబ్రహాం దగ్గరికి ఏమొచ్చింది? వాక్యం. ఆమేన్ చెప్పండి అందరు కూడా, ఏమొచ్చింది? వాక్యం. హల్లెలూయా. ఈరోజు వాక్యము ఈ సంవత్సరం ఎక్కువగా నువ్వు చదవాలా, వాక్యం ఎక్కువగా ధ్యానించాలా. ఆమేన్. నువ్వు ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ లేచున్నా, ఎక్కడ నడుస్తున్నా, ఎక్కడ ఉన్నా నువ్వు ఏం చేస్తుండాలి ఎక్కువగా? ఆమేన్, హల్లెలూయా. నీ సెల్ ఫోన్లో రీళ్ళు కాదు, నీ సెల్ ఫోన్లో వాక్యం ఉండాలి. దాన్ని చదువుకుంటూ ఉండాలి, దాన్ని ధ్యానిస్తూ ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేనైతే లెక్క పెట్టుకోలేదు, కానీ మొన్నటి దినానే ప్రకటన గ్రంథం అయిపోయింది. ఆది కాండం నుంచి ప్రకటన అయిపోచేసినాను. మళ్ళీ ఇప్పుడు ఆది కాండం స్టార్ట్ అయింది. హల్లెలూయా. అట్లా చదువుతూనే ఉండాలి. బ్రతుకున్నన్ని దినాలు దేవుని దేంతో పోతూ ఉండాలి మనము? దేవునితో, వాక్యంతో. ఒక్కసారైనా అయిపోచేశారా? ఒక్కసారైనా అయిపోయిందా? అమాయకంగా ఉండొద్దు. దేవునికి స్తోత్రం. చదవాల వాక్యాన్ని. హల్లెలూయా. ఎందుకంటే అబ్రహాము దగ్గరికి ఏమొచ్చింది? దేవుని వాక్యం వచ్చింది. ఆ వాక్యాన్ని అబ్రహాం ఏం చేశాడు? మా నమ్మాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆ వాక్యాన్ని కూడా నువ్వు కూడా నమ్మితే, దేవుని అబ్రహాము దగ్గరికి ఎట్లయితే వాక్యం వచ్చిందో, నీ పేరేం పేరు? భరత్ కుమార్ దగ్గర కూడా దేవుని వాక్యం వచ్చింది అని చెప్పండి. నీ పేరు చెప్పుకో, నువ్వు చెప్పుకో. హల్లెలూయా. సంఘంలో, ఆది సంఘంలో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు తెలుసా? ఆది సంఘంలో దేనికి ఎక్కువ విలువనిచ్చారు తెలుసా? ఆది సంఘంలో దేని గురించి ఎక్కువగా చెప్పబడిందో తెలుసా? దేవుని వాక్యమే. హల్లెలూయా. చూడండి, అపొస్తలుల కార్యం పదిహేడవ అధ్యాయం పదవ వచనం.
వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయాకు పంపించిరి.
ఆ ఆ వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి వీరు దెస్సలోనికలో ఉన్న వారి కంటే ఆ
వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించిరి ప్రవేశించిరి. వీరు తెసలోనికలో ఉన్న వారి కంటే గనులయ్యుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి.
ఆ Praise God, హల్లెలూయా. ఆది సంఘములు ఉన్నోళ్ళు కదా ఏ విషయంలో ఆసక్తి గలవారుగా ఉన్నారట చెప్పాలా? ఈ కడవరి సంఘములు ఉన్న వాళ్ళు భోజన పానముల విషయంలో ఆసక్తులై ఉన్నారు. హల్లెలూయా. ప్రేమ విందులలో సంఖ్య ఎప్పుడు కూడా మామూలుగా ఉండదు. ఆమేన్. ముప్పై ఒకటో తేదీ కదా, మామూలుగా ఉండదు. ఎందుకు అని అంటే న్యూ ఇయర్ కేక్ ఏమైనా పెడతారేమో అని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సపోజ్ క్రిస్మస్లో ఎందుకు క్యాండిల్ ఇస్తారని కాదు, అక్కడ కేక్ ఇస్తారేమో అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జనవరి ఫస్ట్ ఎందుకు ప్రేమ విందులలో ఉంటుందేమో అని. ఆమేన్. సో ఈ విషయాల్లో ఈరోజు ఏమవుతున్నాయి, సంఘాలు ఆసక్తిని కనబరుస్తున్నారు. కానీ ఆది సంఘములో వాళ్ళు అన్ని విషయంలో ఆశీర్వదించబడ్డారు, అన్ని విషయంలో సమిష్టిగా ఉన్నారు. ఎవరికి ఏ కొరతలు లేవు, ఎవరికి ఏ ఇబ్బందులు లేవు. ఆమేన్. ఎవరికి కూడా ఏ విషయాల్లో దేవునికి స్తోత్రం, హల్లెలూయా, అన్నిట్లో ఆశీర్వదించబడ్డారు. కాబట్టి శ్రమలు వచ్చినాయి వాళ్ళకు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గొప్ప విషయం ఏంటంటే ఎన్ని ఎక్కువ శ్రమలు వస్తుంటే సంఘం అంత విస్తరణ జరగడం ప్రారంభించబడింది. దేవునికి స్తోత్రం. ఇది గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా. ఈరోజు ఒక మర్మం దేవుడితో చెప్తున్నాడు. నువ్వు ఈరోజు ఎన్ని శ్రమల గుండా, ఎన్ని అవమానాల గుండా, ఎన్ని నిందల గుండా, ఎన్ని భయంకరమైన పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నా ఒక మాట చెప్తున్నాను ఆత్మ ద్వారా, అవన్నీ నీ మేలుకే, నీకు సమకూడి జరగడానికే, నిన్ను విస్తరించడానికే ఇవన్నీ దేవుడు నీకు అనుమతిచ్చాడు. హల్లెలూయా. దేవుని మాటను నమ్మి దేవుని వాక్యాన్ని పట్టుకొని ఈ లోకంలో జ్యోతుల వలె మనం జీవించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు వాళ్ళు ఎట్లున్నారంట? ఆసక్తితో వాక్యమును అంగీకరించి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా.